హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ఫలూదాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక బౌల్లో 2 పలుకుల వరకు గోంద్ కటోరీ వేసుకోండి. ఇది మనకి బయట సూపర్ మార్కెట్లో ఎక్కడైనా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుందండి. అంతేకాదండి, దీన్ని కొంతమంది ఆల్మండ్ గమ్ అని అంటారు, కత్రిగోలు అని కూడా అంటారండి. ఇది వేసవి కాలంలో ఒంటికి చాలా చలువ చేస్తుంది. దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ మొత్తం కూడా మీరు నానబెట్టుకోండి. మార్నింగ్కి మనకి ఇది కొంచెం క్రష్డ్ ఐస్ లాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా మనం ఐస్ క్రష్ చేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ సబ్జా గింజలు మనం ఫలూదా చేసే ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని దాంట్లో 1 కప్పు వరకు వాటర్ పోసుకోండి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ కప్పు వరకు సేమియా వేసుకోండి. నేను ఇక్కడ రెగ్యులర్ సేమియానే వాడుతున్నానండి ఫలూదా కోసం. ఈ సేమియా మనకి బాగా ఉడకాలి. అప్పటి వరకు కూడా మీరు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మనకి సేమియా ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. కొంచెం సేమియాని చేతితో తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తే అది విరిగిపోవాలండి. చూస్తున్నారు కదా, మెత్తగా విరిగిపోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పుల వరకు పాలు పోసుకోండి. ఇందులోనే అరకప్పు వరకు రోజ్ సిరప్ వేసుకోండి. ఫలూదాకి ఈ రోజ్ సిరప్ కంపల్సరీగా ఉండాలండి. ఇది ఉంటేనే టేస్ట్ వస్తుందన్నమాట. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. మనం వేసుకున్న రోజ్ సిరప్, పంచదార రెండు కూడా పాలలో బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోండి. ఈ పాలని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనం ఫలూదాకి యూజ్ అయ్యే అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా ప్రిపేర్ చేసుకున్నామండి. ఇప్పుడు ఫలూదా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం 2 గ్లాసులు తీసుకొని దాంట్లో కొంచెం రోజ్ సిరప్ అప్లై చేసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా రోజ్ సిరప్ వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గోంద్ కటోరాని వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి, ఒక గ్లాస్కి సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సబ్జా గింజలు వేసుకోండి.
ఇందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న సేవ్ను కూడా వేసుకోండి. సేమియా ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుందాం. రోజ్ మిల్క్ కూడా వేసుకోండి పైనుంచి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మీరు డైరెక్ట్గా దీన్ని తాగేసేయొచ్చండి. నేను దీని టేస్ట్ని కొంచెం ఎన్హాన్స్ చేయడం కోసం పైనుంచి ఐస్ క్రీమ్ వేస్తున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీకు ఏ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే ఇష్టమో అది వేసుకోండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్, రోజ్ మిల్క్తో కనుక మీరు గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చల్ల చల్లని ఫలూదా రెడీ అయిపోయిందండి. ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.